మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా దేశం కోసం ప్రాణాలర్పించిన మహనీయుడు మాజీ ప్రధాని స్వర్గీయ Rajiv Gandhi Rajiv Gandhi అని ఈ దేశానికి టెక్నాలజీ అందించిన ఘనత ఆయనకే దక్కుతుందని, సెల్ ఫోన్ ను పరిచయం చేసింది కూడా Rajiv Gandhi అని మాజీ మంత్రి రామిరెడ్డి దామోదర్ రెడ్డి అన్నారు. మంగళవారం జిల్లా కేంద్రంలో Congress Party కార్యాలయం రెడ్ హౌస్ లో భారత మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ Rajiv Gandhi వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజీవ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో Congress Party Congress Party ఘన విజయం సాధిస్తుందని, భారతదేశ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ పీఠం ఎక్కబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. దేశంలో గత పది సంవత్సరాల నుండి బీజేపీ చేసింది ఏమీ లేదని, ఈసారి ఆ పార్టీకి ఘోర ఓటమి తప్పదని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో పట్టణ Congress Party అధ్యక్షుడు, వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.